అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధే యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఈ పాండవ సైన్యంలో విలువిద్యను నేర్చుకున్న గొప్ప గొప్ప వీరులు ఉన్నారు. భీమార్జునులతో సమానమైన వీరులు చాలామంది కలరు. వాళ్ళెవరంటే యుయుధానుడు, విరాటుడు, రథమును ఎంతో గొప్పగా నడపడం వచ్చిన మహారథుడు, ద్రుపదుడు, చేకితానుడు, పరాక్రమవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరోత్తముడైన శైభ్యుడు, శౌర్యవంతుడైన యుధామన్యుడు, పరాక్రమశాలి అయిన ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ఉపపాండవులు. వీరందరూ రథమును గొప్పగా నడిపించగల మహావీరులుగా ఉన్నారు. వీరందరూ భీమార్జునులతో సమానమైన గొప్ప వీరులని, దుర్యోధనుడికి భయం కలిగించే వీరులని స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీరులందరూ మహారథులే. మహారథుడు అంటే పదివేల మంది ధనుర్ధారులు అయిన వీరులతో ఒంటరిగా యుద్ధం చేస్తూనే ఆయుధ శాస్త్రంలో కూడా ప్రావీణ్యం సంపాదించుకున్నవాడని అర్థము. దుర్యోధనుడు తన పక్షంలోని వీరుల గురించి ముందుగా చెప్పకుండా ప్రతిపక్షంలోని వీరుల గురించి గురువుగారికి వివరించి చెప్పడంలో రెండు కారణాలున్నాయి. మొదటిది, ఆచార్యునికి శత్రు సైన్యంపై కోపం కలిగించడానికి. ఇంకా రెండవ కారణం, తన సైన్యం కంటే ప్రతిపక్ష సైన్యమే బలంగా ఉన్నదని తెలియజేయటానికి అని అర్థమవుతుంది.